మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకులు గీతా కుమార్ గారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
శ్రీమాత్రే నమః. నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు చాలా మంది రెగ్యులర్గా చూస్తే చాలా నోములు నోచుకుంటారు, వ్రతాలు చేస్తుంటారు, వరలక్ష్మి వ్రతం అని, సప్త శనివారాల వ్రతం అని. సో ముఖ్యంగా మనం ఇప్పుడు సప్త శనివారాల వ్రతం, అసలు ఈ నోము ఎందుకు నోస్తారు, ఒకవేళ చెయ్యాలనుకుంటే ఎలాంటి నియమాలు పాటించవచ్చు అంటారమ్మా?
సప్త శనివారాల వ్రతం దేనికి ఫస్ట్ మొదలు పెడతారు అంటే సంతానం కోసం, ధన సంపద అంటే ఆర్థికంగా ఎదగాలని, అప్పుల్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇల్లు కట్టేదానికోసం. ఈ మూడు ఎక్కువగా చూస్తుంటాం మనం. ఈ మూడింటి కోసమే చేస్తారు ఎక్కువ. సంతానము, ఇల్లు, ఆర్థికంగా. అసలు ఈ సప్త శనివారాల వ్రతం ఎందుకు చేయాలి అనేది వస్తే మనకి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, ఆయనదే ఈ వ్రతం. వెంకటేశ్వర స్వామి ఇంటి దేవుడిగా ఉండే వాళ్ళు కూడా చేసుకుంటారు, ఇంటి దేవుడిగా లేని వాళ్ళు కూడా నియమం పెట్టుకొని చేసుకుంటారు. 7 వారాలు నీ వ్రతం నోచుకుంటాం స్వామి అని. ఆల్మోస్ట్ అందరూ ఆషాఢంలో మొదలు పెడతారు ఈ వ్రతాన్ని. శ్రావణానికంతా అయిపోతుంది, శ్రావణం లోపు అన్నట్టుగా ఆషాఢం ముందు మొదలు పెడతారు. 7 వారాలు కదా. మొదలు పెట్టేటప్పుడు మన సంకల్పం ఏంటి అనేది ఒకటే సంకల్పం ఉండాలి. 2-3 కోరికలు ఉండకూడదు, ఒకటే కోరిక మేరకే చేయాలి. ఇంకా ఎలా చేయాలి? ఉదయాన్నే లేచి మొదటి శనివారం ఒకటి, ప్రతి శనివారం ఒకటే పూజ ఉంటుంది. ఫస్ట్ రోజు ఫస్ట్ శనివారం సంకల్పం చేసుకుంటాం. ఉదయాన్నే లేచి తలంటూ స్నానం చేసుకొని ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. ఉపవాసం అనేది ఆరోగ్యరీత్యా, కానీ భూషయనం కూడా ఆరోగ్యరీత్యా. మాంసాహారం తినకూడదు, బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. ఇంకొకటి 7
అమ్మ, బ్రహ్మచర్యం అంటే ఈ 7 వారాలు ఖచ్చితంగా పాటించాలా, లేకపోతే ఆ ఒక్క రోజు మాత్రమే?
ఆ శనివారం మాత్రమే పాటించాలి. మాంసాహారం మాత్రం ఈ 7 వారాల వ్రతం అయిపోయేదాకా చేయకూడదు, తినకూడదు. ఇది ఖచ్చితంగా ఇంట్లో అందరూ ఒప్పందం చేసుకొని అందరికీ ఓకే అయితేనే చేయాలి. ఎందుకంటే దగ్గర దగ్గర 2 months పైన పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే సప్త శనివార వ్రతం అని దీనికి పేరున్నా కూడా ఒక శనివారం మనం ఎక్స్ట్రా చేయాలి. ఆయన వడ్డీ కాసుల వాడు. 8వ వారం కూడా చేయాలి. 2 నియమాలు ఉన్నాయి దీంట్లో ముఖ్యంగా. ఏంటి అని అంటే సప్త శనివార వ్రతం చేసుకొని మేము తిరుమల స్వామివారి దర్శనం చేసుకుంటాము అనే వాళ్ళకు ఒక నియమం ఉంది. లేదు మేమేం స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళలేము, సప్త శనివార వ్రతం చేసుకుంటాము అనే వాళ్ళకు ఒకటి ఉంది. సప్త శనివార వ్రతంలో మనం పిండి దీపాలు పెడతాం. 7 పెడతారు, కొంతమంది ఒకటే దీపంలోనే 7 ఒత్తులు వేసి పెడతారు. అన్నీ 7 సంఖ్యగా పెట్టుకుంటాం మనం. స్వామివారు 7 కొండల వాడు కాబట్టి అలా 7 దీపాలు పెట్టినా లేదా ఒకటే పిండి దీపంలో 7 ఒత్తులేసి పెట్టినా ఆ దీపాన్ని ఎత్తి పెట్టుకుంటాం. ఎత్తి పెడతారు ప్రతి వారము. అసలు ఆ దీపం ఎలా పెట్టాలి? గోధుమ పిండితో పెట్టాలా, బియ్యపు పిండితో పెట్టాలా, ఎలా పెట్టాలి అనేది చాలామందికి డౌట్ ఉంది. ఎలా పెట్టాలి అంటే బియ్యపు పిండి తీసుకొని దాంట్లోకి ఆవు నెయ్యి, ఆవు పాలు, బెల్లము, కొంచెం తేనె. ఆవు నెయ్యి తేనె కొంచెమే, బెల్లం కొంచెము, ఆవు పాలతో కలుపుకోవాలి. అందరూ నీళ్ళతో కలుపుకుంటారు, నీళ్ళతో కలుపుకోకూడదు, అస్సలు కలపకూడదు నీళ్ళతో.
అవును.
ఆవు పాలతో కలుపుకొని మనకి ఎంత మీడియంగా ఆ టెక్చర్ వచ్చేదాకా, మళ్ళీ మెత్తగా కలుపుకున్న దీపం ఉండదు, కొంచెం గట్టిగా కలుపుకొనేసి అది దీపంగా చేసుకొని దానిలో ఆవు నెయ్యి వేసి పెట్టాలి ఒత్తులు. మీరు 7 దీపాలు పెడతారా అనేది మన ఇష్టం, లేదు ఒకటే దీపంలోనే 7 ఒత్తులు వేసి పెడతారా అనేది కూడా మన ఇష్టమే. అది ఎలా అయినా పెట్టుకోవచ్చు. 7 పిండి ఒత్తులు చేసైనా పెట్టుకోవచ్చు, లేదు ఒకటే పిండి దీపంలోనే 7 ఒత్తులు వేసైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలా చేసిన తర్వాత ఆ పిండి దీపాలని ఎత్తి పెడతారు. ఎత్తిపెట్టేసి మనం తిరుమలకి పోవాలి అనుకునేటప్పుడు వాటిని చెరువులో విసర్జన చేస్తారు. మామూలుగా చెప్పాలి అంటే 7 శనివారాలు వ్రతం పట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయిపోయిన తర్వాత తిరుమల దర్శనం కలుగుతుంది వాళ్ళకి. మనం పోవాలి అనుకున్నా అనుకోకపోయినా కూడా స్వామివారు పిలుచుకుంటారు, మనం నియమనిష్టలతో చేసినప్పుడు. మెయిన్ నియమనిష్టలు, భక్తి, శ్రద్ధ, ఇవి ఖచ్చితంగా పాటించి మనం చేస్తే ఖచ్చితంగా స్వామివారి యొక్క పిలుపు ఉంటుంది. ఇంకా ఏం పెట్టాలి నైవేద్యం? వడపప్పు, పానకం, తులసిమాల, పువ్వులు. ఈ పిండి దీపాన్ని ఏం చేయాలి అనే ఆలోచన అందరికీ ఉంటుంది. ఈ పిండి దీపాన్ని తీసుకుపోయి నదిలో విసర్జన చేయాలి. ఒకటి, అంత ఒత్తులు కాలిపోయి ఉంటాయి కదా, ఒత్తులు కాలిపోయినా పర్వాలేదు, ఒక్కొక్కసారి ఒత్తి కాలదు. ఆ ఒత్తినితో పాటు తీసుకెళ్ళి నదిలో విసర్జన చేయాలి. ఒకవేళ ఆ ఒత్తిగిన చేప మింగితే చాలా మంచిది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అది చేపలు మింగుతాయి లేదా మనమేం చూడం, ఒక్క స్వామికి తెలుస్తుంది కదా అది.
చూడు. అవును.
అది ఒకవేళ చేప మింగితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అంటారు. ఆ పిండిని కూడా అంటే నదిలో విసర్జన ఖచ్చితంగా చేపలు గ్రహిస్తాయి. తింటాయి తినవనే విషయం పక్కన పెడితే వాటిని చేపలు గ్రహిస్తాయి కాబట్టి చేపలకి మనం ఫుడ్ వేసినా వాటికి ఆహారం పెట్టినా చాలా మంచిది. మామూలుగా కొన్ని కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా చేపలకి ఫుడ్ వేయాలి అని చెప్తుంటారు. ఇది పిండి మనం చేపలకి సమర్పించినా కూడా ఆర్థిక ఇబ్బంది నుండి విముక్తులవుతాం. తర్వాత సప్త శనివార వ్రతం పట్టుకోవడం వల్ల శనిదేవుడి యొక్క ఇది శనిగ్రహ దోషం ద్వారా కూడా మనం నివృత్తి చెందుతాం. ఇంకా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతాం. తర్వాత ఏం చదవాలి, కథ ఉంది దీనికి, వ్రత కథ బుక్ దొరుకుతుంది. ఆ వ్రత కథ బుక్తో చదవచ్చు. తర్వాత అష్టోత్తరాలు చేయాలి, కంపల్సరీ అష్టోత్తరాలు చేయాలి. తర్వాత govinda namalu, స్వామివారికి ఎంతో ప్రీతికరమైన govinda namalu, ఇంకా విష్ణు సహస్రనామము, వెంకటేశ్వర వజ్ర కవచము, ఇవన్నీ మనకు తెలిసిండేటివే. ఇవి చేసుకోవచ్చు టైం ఉంటే. ఆ రోజు ఉపవాసం ఉంటే ఉపవాసం ఖచ్చితంగా ఉండొచ్చు ఆరోగ్యరీత్యా. లేదు ఉండలేమంటే లేదు, అందరూ సాయంత్రం పూటే చేస్తారు. కొంతమంది పగలు కూడా చేస్తున్నారు ఇప్పుడు, అంటే వాళ్ళ అనుకూలం బట్టి. పగల సాయంత్రం అంటే ఆల్మోస్ట్ అందరూ సాయంకాలం పూటే చేసుకుంటారు. మెయిన్ దీనికి నియమనిష్ట, భక్తి శ్రద్ధ చాలా అవసరం. ఒక్క వారం ఎక్స్ట్రా కూడా చేయాలి. 7 శనివారాలే అనేసి మనం 7 శనివారాలు చేసి వదిలేయకూడదు. స్వామివారు వడ్డీ కాసుల వాడు కాబట్టి ఒక వారం మనం ఎక్స్ట్రాగా చేయాలి. స్వామివారి పటం ఉంటుంది, విగ్రహం ఉంటుంది, విగ్రహానికో పటంకో పూజ చేసుకుంటాం. ఆవాహన ఇంకా ఎలా మామూలు నిత్య పూజ ప్రకారమే చేసుకొని దాంట్లో ప్రత్యేకించి ఈ దీపం పెట్టుకోవడము, స్వామివారి యొక్క అష్టోత్తరాలు స్తోత్రాలు చదువుకోవడం అనేది ఉంటుంది.
అమ్మ, ముఖ్యంగా ఇప్పుడు ప్రతి శనివారం మనం 7 శనివారాలు చేస్తాం కాబట్టి 7 శనివారాల రోజు ఒక్క దీపం పెట్టుకొని వాళ్ళు 7 దీపాలు పెట్టుకుంటారు కదా. ఇప్పుడు మీరు చెప్పినట్టు 8వ వారం కూడా వడ్డీ కాసుల వారికి చేయాలి అన్నప్పుడు ఆ రోజు కూడా ఈ 7 దీపాలు మళ్ళీ పెట్టాలా, లేకపోతే ఒక్క దీపం పెట్టుకుంటే సరిపోతుందా వడ్డీ కాసుల వారికి?
మనము ఫస్ట్ రోజు ఏ దీపం అయితే పెడతామో, అంటే ఒక్క దీపం పెట్టి 7 వత్తులు వేస్తే ప్రతి వారం అదే చేయాలి. లేదు 7 దీపాలు పెట్టి మామూలుగా 7 దీపాలు వెలిగిస్తే ఆ 8వ వారం కూడా అలానే చేయాలి. ఖచ్చితంగా వ్రతం అంతా చేయాలి. 8వ వారం కూడా స్వామి 7 వారాలు వ్రతం కంప్లీట్ అయిపోయి నీకు ఒక వారం వడ్డీ చేస్తున్నాను నీకోసము, నువ్వు వడ్డీ కాసుల వాడు కాబట్టి నీకోసం ఒకటి ఎక్స్ట్రా చేస్తున్నాను స్వామి అని మనం చెప్పుకొని చేయాలి.
అమ్మ, ముఖ్యంగా కొంతమంది ప్రతి శనివారం 7 దీపాలతో పాటు కొంతమంది 8 దీపాలు కూడా పెడుతూ ఉంటారు. అలా పెట్టొచ్చు అంటారా? అంటే ప్రతిరోజు ఏదైతే శనివారం శనివారం 7 వీక్స్ చేస్తారో ప్రతి వీక్కి ఆ వడ్డీ కాసుల వారికి కూడా ఒకటి సపరేట్గా పెడతారు. మరి అలా పెట్టొచ్చు అంటారా, లేకపోతే ఓన్లీ 7 పెట్టి లాస్ట్ డే ఒకటి 8th week ఒక్కొక్క రోజు మొత్తం ఒకసారి అలా పెట్టేస్తే బాగుంటుంది అంటారా?
ఇప్పుడు 8 దీపాలు అనేది వాళ్ళ వాళ్ళ ఇష్టమ్మా. 8వ దీపం కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా ఒక వారం ఒక దీపం, రెండో వారం 2 దీపాలు, మూడో వారం 3 దీపాలు అలా పెట్టుకుంటూ పోయి చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఈ వ్రతాన్ని. ఖచ్చితంగా పిండి దీపం ప్రధానం ఈ వ్రతంలో. మనం ఎన్ని 1 పెడతామా, 2 పెడతామా, లేదా వారం వారం పెంచుకుంటూ పెడతామా అనే విషయం పక్కన పెడితే పిండి దీపము ప్రధానం. ఎందుకు ఈ పిండి దీపం ప్రధానం అంటే మనకి చలిమిడి ఎలా తయారవుతుంది, మనం బియ్యం పిండితోనే చేస్తాం. ఈ చలిమిడి వల్ల మనకి జాతకరీత్యా దోషాలు పోతాయి.
నైవేద్యంగా కూడా నువ్వులుంటలు పెడతారు స్వామికి. ఈ 7 వారాల వ్రతం చేసేవాళ్ళు నువ్వులతో ఉంటలు చేసేసి మనం పాలు పోసేటప్పుడు పెడతాం కదా, అదే పెడతారు. కొంతమంది పండ్లు, కొంతమంది పులిహోర అలా పెడతారు. కానీ చలిమిడి పెడితే చాలా మంచిది. 7 వారాలు కూడా జాతకరీత్యా దోషాలు తగ్గుతాయి. ఇంకా మేము ఏది ఇదంతా ఏం చెయ్యమండి, మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి లేదా వెంకటేశ్వర స్వామికి నేను ఇలా మొక్కుకుంటున్నాను అంటే ప్రతి శనివారము పిండి దీపం పెడతారు కొంతమంది. ఒకటే శనివారం ఒకటే దీపం అలా కంటిన్యూగా పెట్టుకుంటూ పోతారు. అలా కొన్ని సంవత్సరాలు పెట్టుకోవడం వల్ల పూర్తిగా శనిగ్రహ దోషాలు తగ్గుతాయి స్వామికి. కొంతమంది మట్టి దీపం పెట్టుకుంటారు. శనివారం మాత్రమే స్వామి కొరకు ఒకటే మట్టి దీపం పెడతారు. కొంతమంది పిండి దీపం పెడతారు. ఆవు నెయ్యి అయితే ఖచ్చితంగా వాడాలి. ఇంకా ఏ నువ్వుల నూనె ఏది వాడకూడదు, ఆవు నెయ్యితోనే పెట్టాలి. మేము ఈ వ్రతాలు ఇవన్నీ ఏం చేసుకోము, ఇదంతా ఏం వద్దు అంటే ప్రతి శనివారము స్వామివారికి పిండి దీపం పెట్టుకున్నా చాలు. ఇంకా రెగ్యులర్ ఇంకా మన జీవితంలో వదలకూడదు. ఇంకా అది కంటిన్యూగా మనం ఇంట్లో ఉంటే ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇంకా ఎక్కడైనా బయట ఉంటే ఏం అవసరం లేదు. మనం అలా వదలుకోకున్నట్టు పెట్టుకోవడం వల్ల కూడా చాలా చాలా సమస్యల నుండి బయటపడతాం.
అమ్మ, ఇంకో డౌట్ ఏంటంటే నాకు ఈ వ్రతం చేసేటప్పుడు చాలామంది నలుపు ధరించాలి అని అంటుంటారు. అది మార్నింగ్ స్నానం చేసినప్పుడు ఒకటి, మళ్ళీ రాత్రి స్నానం చేసినప్పుడు ఇంకొక వస్త్రధారణ యూజ్ చేయాలని, అది అసలు ఎంతవరకు నిజం అంటారా?
అది ఉంది శాస్త్రంలో అలా ఉంది, కానీ ఇలానే చేయాలనేది అయితే లేదు. మామూలుగా పొద్దున నలుపు ధరించి ఉండి సాయంత్రం ఎల్లో కలర్ ధరిస్తారు. కొంతమంది పొద్దున ఎల్లో కలర్ ధరించి సాయంత్రం నలుపు ధరిస్తారు. ఇలా ఏ కలర్ అదంతా ఏం లేకోకున్నట్టు ఉదయం లేచినప్పటి నుండి మనం ఉపవాసం ఉండి అలా చేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా ధరించి చేయాలనేదేం లేదు. నలుపు ఎందుకు ధరిస్తారు అని అంటే శనిగ్రహ దోషాలు పోగొట్టుకోవడానికి కోసం నలుపు ధరిస్తారు శనివారం రోజు. ఎల్లో కలర్ ఎందుకు ధరిస్తారంటే స్వామివారికి ఇష్టమైన కలర్ ఎల్లో కలర్ కాబట్టి, ఇంకోటి గురువుకి కూడా ఎల్లో కలర్ వర్తిస్తుంది కాబట్టి గురువు యొక్క అనుగ్రహం కోసం కూడా మనము ఈ ఎల్లో కలర్ ధరించడం జరుగుతుంది. ఈ గ్రహాల వల్ల ఈ గ్రహ దోషాలు పోవడానికి ఈ కలర్స్ అనేది చెప్పారు. ఇక్కడ కలర్ అనేది ప్రాముఖ్యమైతే కాదు. ఏ వస్త్రాలంటే అలా కాదు, శారీనే ధరించాలి. వ్రతము నోము అంటే ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని ఎక్కువ ఆడవాళ్ళు చేస్తారు కాబట్టి శారీనే ధరించాలి.
అమ్మ, ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఈ వ్రతం చేసేవాళ్ళు పొద్దున చేస్తే ఎక్కువ ఫలితాలు ఉంటాయంటారా, సాయంత్రం చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుందంటారా?
అలా ఏం లేదమ్మా, ఎప్పుడు చేసినా ఒకటే ఫలితం. భగవంతుడు ఏం చూస్తాడు? నీ భక్తి, శ్రద్ధ, నియమనిష్టలు చూస్తాడు. వ్రతం చేసిన తర్వాత మీరు ఎవరితోనూ కీచులాడడం, గొడవపడడం ఇలాంటివి ఏమీ చేయకూడదు. ఆ రోజు ఏది అబద్ధాలు చెప్పకూడదు. నీట్గా మనం భగవంతుని పైన ధ్యానం చేస్తూ భగవంతుని పైన ధ్యాస పెట్టి మనం వ్యవహరిస్తే ప్రొద్దున చేసినా ఒకటే ఫలితమే, సాయంత్రం చేసినా ఒకటే ఫలితమే.
ఎందుకు అందరూ సాయంత్రం చేసుకుంటారు అంటే పొద్దున హడావిడి ఎక్కువ ఉంటుంది. ఈ పిల్లలు స్కూల్కి పోవడము, హస్బెండ్ ఆఫీస్కి పోవడము, ఇవన్నీ అంటే ఒకవేళ వీళ్ళు కూడా జాబ్ చేసే వాళ్ళైతే వీళ్ళు పోవడము, ఇదంతా ఉంటుంది, ఈ హడావిడి ఉంటుంది ఎక్కువ అని చెప్పేసి సాయంత్రం చాలా మంది చేసుకుంటారు. వీలైతే పొద్దున చేసుకోవచ్చు, లేదా సాయంత్రము చేసుకోవచ్చు. ఇప్పుడే చేసుకోవాలనేది ఏం లేదు. ఒకటి ఒక్క వారం మనం ఏ టైం అయితే పెట్టుకున్నామో ప్రతి వారం అదే టైమే. ఇంకొకటి పొద్దున చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సూర్యోదయం మునిపే పూజ అయిపోవాలి. ఇదైతే మస్ట్. సూర్యోదయానికి మునిపే వ్రతము అంతా అయిపోగొట్టుకోవాలి. సాయంత్రం చేసుకునే వాళ్ళు యథావిధిగా సూర్యాస్తమయం తర్వాత చేసుకుంటారు.
అమ్మ, ఇంకొక విషయం ఏంటంటే ఆడవాళ్ళకి 7 వారాలంటే దగ్గర దగ్గర 2 నెలలు. సో మధ్యలో వాళ్ళకి బాగుండదు. సో అట్లా ఒక వీక్ వదిలేసి ఆ నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేస్తే ఈ కౌంట్ ఇక్కడ కౌంట్ అయిపోయిద్ది అంటారా, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి కౌంట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలా?
ఇక్కడ ముందుగా చేసేటోళ్ళు ఏం ఆలోచన చేయాలి, స్త్రీలు ఏమంటే వాళ్ళ ఋతుక్రమంని గుర్తుపెట్టుకొని ఫస్ట్ వారం అయిపోవాలి, సెకండ్ వారం ఖచ్చితంగా అయిపోవాలి. ద్వితీయ విఘ్నం ఉండకూడదు. ఏ వ్రతంకైనా ఏ పనికైనా కూడా ద్వితీయ విఘ్నం అనేది ఉండకూడదు.
సో రెండైతే కంప్లీట్ అయిపోవాలి.
రెండు కంప్లీట్ అయిపోవాలి. మూడో దానికి ఏదైనా అడ్డంకం వచ్చినా పర్వాలేదు. చాలా మంది 3 అయిపోవాలి అంటారు కదా, 2 అయిపోతే పర్వాలేదు. 2 అయిపోయిన తర్వాత మీకు ఆటంకం వచ్చింది, ఆ వారం వదిలేసి మీరు మరి నెక్స్ట్ వారం చేశారు, అది మూడో వారంలోకి కౌంట్ వస్తుంది. లేదు ఫస్ట్ అయిపోయింది, సెకండ్కే మీకు ఆటంకం వచ్చింది, మరి ఇంకొక వారం చేస్తే అది కౌంట్ రాదు, మరి మొదలు పెట్టాల్సిందే. ఇది ఫస్ట్ చూసుకొని చెక్ చేసుకొని మొదలు పెట్టుకోవాలి.
అమ్మ, మొత్తం మీద మాకు తెలియని ఎన్నో విషయాలు సప్త శనివారాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.